Hello everyone, welcome to Shine India S R tutorial. మన ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ పథకాలు, దీనిలో భాగంగా యాభై ఏడవ పథకం అయినటువంటి రాష్ట్రీయ స్వాస్థ్య బీమా యోజన, ఇంకా యాభై ఎనిమిదవ పథకం అయినటువంటి ప్రధానమంత్రి కౌశల్ యోజన మరియు యాభై తొమ్మిదవ పథకం అయినటువంటి startup India stand-up India పథకాలను గురించి చూద్దాం. ఫస్ట్ యాభై ఏడవ పథకం అయినటువంటి రాష్ట్రీయ స్వాస్థ్య బీమా యోజన గురించి చూద్దాము. రాష్ట్రీయ స్వాస్థ్య బీమా యోజన ఇది అసంఘటిత కార్మికులందరికీ వర్తించేలా ఆరోగ్య బీమా పథకమైనటువంటి రాష్ట్రీయ స్వాస్థ్య బీమా యోజనను కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. దీని కింద వెయ్యి వ్యాధులకు చికిత్సను అంది అందిస్తుండగా ఒక్కో కుటుంబానికి గరిష్టంగా యాభై వేల రూపాయలను అందిస్తున్నారు. రాష్ట్రంలో ఇరవై రెండు పాయింట్ సున్నా రెండు లక్షల కుటుంబాలు అసంఘటిత రంగంలో ఉన్నాయని రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండు జనాభా లెక్కల ప్రకారం చెబుతున్నారు. ఇప్పటి వరకు కార్మిక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ పథకాన్ని ఇటీవలే ఆరోగ్య శాఖకు అప్పగించారు. ఈ పథకం కింద కేంద్ర వాటాగా డెబ్బై ఐదు శాతం చెల్లిస్తుండగా ఇరవై ఐదు శాతం లబ్ధిదారులు చెల్లించేవారు. ప్రస్తుతం లబ్ధిదారుల ప్రీమియంలో ఇరవై ఐదు శాతాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. యాభై యాభై వేల వరకు అందిస్తున్నటువంటి దీన్ని రెండు లక్షల వరకు కూడా పొందేటటువంటి అవకాశం ఉన్నది. పదహారు వందల నలభై రెండు చికిత్సలకు వైద్య సదుపాయాలు పొందేటటువంటి అవకాశం ఉన్నది. రాష్ట్రంలో ఈ పథకం కింద ఇరవై రెండు పాయింట్ సున్నా రెండు లక్షల కుటుంబాలు వస్తాయి. నెక్స్ట్ యాభై ఎనిమిదవ పథకం అయినటువంటి ప్రధానమంత్రి కౌశల్ యోజన, ఈ పథకాన్ని గురించి చూద్దాము. ఇది ప్రపంచ యువజన నైపుణ్య దినోత్సవం సందర్భంగా రెండు వేల పదిహేను జూలై జూలై పదిహేనవ తేదీన ప్రధాని మోదీ ఈ కార్యక్రమాన్ని ఢిల్లీలోని విజ్ఞాన భవన్లో ప్రారంభించారు. నైపుణ్యాభివృద్ధి పారిశ్రామిక జాతీయ విధానం రెండు వేల పదిహేను మరియు నైపుణ్య పథకాలను ప్రారంభించారు. దేశంలో ముప్పై ఐదు ఏళ్లలోపు ఉన్నటువంటి యువతను వివిధ రంగాల్లో నిపుణులుగా తీర్చిదిద్దేటటువంటి లక్ష్యంతో దీనిని ప్రారంభించారు. రెండు వేల పదహారు చివరికల్లా ఇరవై నాలుగు లక్షల మందికి సాంకేతిక పరిజ్ఞానం మరియు వృత్తి విద్యలో నైపుణ్య శిక్షణను ఇవ్వాలన్నది ప్రభుత్వం యొక్క లక్ష్యం.
రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నాటికి నలభై కోట్ల మందిని గుణాత్మక నిపుణులుగా తీర్చిదిద్దాలనేది లక్ష్యం. నైపుణ్య శిక్షణ పొందినటువంటి యువతకు స్కిల్ లోన్ పేరుతో ఐదు వేల రూపాయల నుంచి ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు రుణ సదుపాయాన్ని కల్పిస్తారు. నెక్స్ట్ యాభై తొమ్మిదవ పథకం అయినటువంటి startup India stand-up India ఈ పథకాన్ని గురించి చూద్దాము. దేశంలో పరిశ్రమల వ్యవస్థాపనకు ప్రోత్సహించడానికి, ఉద్యోగాల కల్పనకు startup India stand-up India అనేటటువంటి నినాదంతో పథకాన్ని ప్రధాని మోదీ రెండు వేల పదిహేను ఆగస్టు పదిహేనవ తేదీన ప్రకటించారు. వినూత్న వ్యాపార ఆలోచనలు మరియు పరిశ్రమలు నెలకొల్పే నెలకొల్పేటటువంటి ఆలోచనలున్న వారికి చేయూతనివ్వడం చేయూతనివ్వడం కోసం ఈ కార్యక్రమ ప్రణాళికను రెండు వేల పదహారు జనవరి పదహారవ తేదీన ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో విడుదల చేశారు. మేక్ ఇన్ ఇండియా అంటే ఇండియాలో తయారీ మాత్రమే కాదు, దేశం కోసం ఉత్పత్తి చేయడం అంటే మేక్ ఫర్ ఇండియా. ముప్పై ఐదు లక్షల మంది యువకులకు ఉపాధి కల్పిస్తారు. ఇప్పటికే నాలుగు వేల రెండు వందల స్టార్టప్ల వ్యవస్థాపనతో అమెరికా, బ్రిటన్ల తర్వాత భారత్ మూడవ స్థానంలో ఉన్నది. నెక్స్ట్ startup india ప్రధాన అంశాలు అవేంటో చూద్దాము. స్టార్టప్ పరిస్ స్టార్టప్ పరిశ్రమలకు మూడేళ్ల పాటు ఆదాయపు పన్ను మినహాయింపు. అదేవిధంగా స్టార్టప్లకు నిధులందించేందుకు మొదట రెండు వేల ఐదు వందల కోట్ల నిధిని ఏర్పాటు చేస్తారు. దీన్ని వచ్చే నాలుగేళ్లలో పదివేల కోట్లకు పెంచుతారు. మూలధన లాభాలపై పన్ను మినహాయింపు మరియు స్టార్టప్లకు మద్దతుగా పదివేల కోట్ల రూపాయలతో ప్రభుత్వ నిధి, ఇంకా స్టార్టప్ పరిశ్రమల వ్యవస్థాపనకు సంబంధించినటువంటి ప్రభుత్వంతో సంప్రదింపులకు సింగిల్ విండో కేంద్రం ఏర్పాటు. అదేవిధంగా తక్కువ ఖర్చుతో న్యాయ సహాయం మరియు సత్వర మేధోవాక్కుల పరిశీలన మరియు దివాలా బిల్లు రెండు వేల పదిహేను సత్వర ఆమోదంతో స్టార్టప్ పరిశ్రమలు సులభంగా మూసివేసేటటువంటి అవకాశం ఉన్నది. ఇంకా రంగాల వారీగా కొత్త పరిశ్రమలకు సదుపాయాల కల్పన కేంద్రాలు. ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను మరియు విలువైనటువంటి సూచనలను మాకు కామెంట్ల రూపంలో తెలియజేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.